హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy Study Circle. నేను మీ మెర్సీని. ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే eighth class physics new syllabus నుండి నక్షత్రాలు సౌరకూటం. ఈ లెసన్తో అయితే eighth class physics మొత్తం కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఒక టెట్ డిఎస్సి అనే కాకుండా ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఈ లెసన్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. దీని నుంచి ఎక్కువగా బిట్స్ అడిగే అవకాశం ఉంటుంది. టోటల్గా హండ్రెడ్ ప్లస్ బిట్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. సో నా కష్టం కూడా మీరు గుర్తించి మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దండి, ఎందుకంటే ఈ లెసన్ ప్రిపేర్ చేయడానికి చాలా చాలా టైం తీసుకుంది. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామా?
ఎయిత్ క్లాస్ భౌతిక రసాయన శాస్త్రం లెవెన్త్ లెసన్ నక్షత్రాలు సౌర కుటుంబం. ఫస్ట్ వన్, మినుకు మినుకు మనకుండా ఉన్న వాటిని ఏమంటారు? గ్రహాలు. నక్షత్రాలు, గ్రహాలు, చంద్రుడు, ఆకాశంలో ఉన్న ఇతర వస్తువులను ఏమంటారు? ఖగోళ వస్తువులు. రాత్రిపూట ఆకాశంలో చంద్రుడు అత్యంత ప్రకాశవంతమైన వస్తువు. ఖగోళ వస్తువులు మరియు సంబంధిత దృగ్విషయాల అధ్యయనాన్ని ఏమంటారు? ఖగోళ శాస్త్రం, ఆస్ట్రానమీ. చంద్రబింబం మొత్తం కనిపించు రోజును ఏమంటారు? పౌర్ణమి. ఈ క్రింది రోజును ఈ క్రింది రోజున చంద్రుణ్ణి మనం చూడలేము. అమావాస్య రోజున. మరుసటి రోజు ఆకాశంలో చంద్రుడిలో కొద్ది భా కొద్ది భాగం మాత్రమే కనిపిస్తుంది. దీన్ని నెలవంక అంటారు. ఒక అమావాస్యకు మరొక అమావాస్యకు మధ్యకాలం పదిహేను రోజులు. ఒక నెలలో కనిపించే చంద్రుని యొక్క ప్రకాశవంతమైన వివిధ ఆకారాలను ఏమంటారు? చంద్రకళలు. భారతదేశంలో దాదాపు అన్ని పండుగలు వీటి ప్రకారంగా జరుపుకుంటారు. చంద్రకళలు. పౌర్ణమి మరియు అమావాస్య రోజున జరుపుకునే పండుగలు వరుసగా బుద్ధ పౌర్ణమ, గురునానక్ పుట్టినరోజు, దీపావళి. క్షీణిస్తున్న చంద్రుని పదమూడవ రాత్రి జరుపుకునే పండుగ మహాశివరాత్రి. నెలవంక కనిపించిన మరుసటి రోజున జరుపుకునే పండుగ ఈద్ ఉల్ ఫితర్. ఒక పౌర్ణమి నుండి తదుపరి పౌర్ణమికి మధ్య కాల వ్యవధి ఇరవై తొమ్మిది రోజుల కంటే కొంచెం ఎక్కువ. అనేక క్యాలెండర్లో ఈ కాలాన్ని నెల అని పిలుస్తారు. చంద్రకళలు సంభవించడానికి కారణము సూర్యుని కాంతిని పరావర్తం చెందించే చంద్రుని యొక్క భాగాన్ని మాత్రమే మనం చూడగలం. అమావాస్య తర్వాత ప్రతిరోజు భూమి నుండి కనిపించే చంద్రుని ప్రకాశవంతమైన భాగ పరిమాణం పెరుగుతూ ఉంటుంది. పౌర్ణమి తర్వాత ప్రతిరోజు భూమి నుండి చూస్తే సూర్యకాంతి పడే చంద్రుని భాగం తగ్గుతూ ఉంటుంది. చంద్రుడు భూమి చుట్టూ తిరుగుతున్నాడు. చంద్రునితో పాటు భూమి సూర్యుని చుట్టూ పరిభ్రమిస్తుంది. భూమి చుట్టూ చంద్రుడు ఒక పరిభ్రమణాన్ని పూర్తి చేస్తే తన అక్షం మీద ఒక ఒక భ్రమణాన్ని పూర్తి చేసినట్టు. యానకం లేనప్పుడు ధ్వని ప్రయాణం చేయలేదు. మొదటిసారిగా చంద్రునిపై అడుగుపెట్టిన అమెరికా వ్యోమగామి నీల్ ఆర్మ్స్ట్రాంగ్. నీల్ ఆర్మ్స్ట్రాంగ్ అడుగుపెట్టిన ఇరవై నిమిషాల తర్వాత ఎడ్విన్ ఆల్డ్రిన్ చంద్రుడిపై కాలు మోపాడు. చంద్రుడిపై ఏముందో తెలుసుకోవడానికి మొట్టమొదట ప్రయోగాలు చేసిన దేశం రష్యా.
అయితే ఈ బిట్టు టెక్స్ట్ బుక్లో లేదు కానీ జీకే బిట్గా యూజ్ ఉంటుందని చెప్పేసి ఇక్కడైతే యాడ్ చేశాను. నెక్స్ట్, భారత కాలమాన ప్రకారం చంద్రునిపై మానవుడు అడుగుపెట్టిన సంవత్సరం జూలై ఇరవై ఒకటి నైన్టీన్ సిక్స్టీ నైన్. ఈ క్రింది వానిలో సరి అయినది. వాస్తవానికి నక్షత్రాలు వాటి కాంతిని స్వతహాగా విడుదల చేస్తాయి. సూర్యుడు కూడా ఒక నక్షత్రమే. నక్షత్రాలు సూర్యుడి కంటే మిలియన్ రెట్ల దూరంలో ఉన్నాయి. సూర్యుడు భూమికి దాదాపు ఎన్ని కిలోమీటర్ల దూరంలో ఉన్నాడు? వన్ ఫిఫ్టీ మిలియన్ కిలోమీటర్ల దూరంలో ఉన్నాడు. కాంతి వేగం సెకనుకు ఎన్ని కిలోమీటర్లు? త్రీ ల్యాక్స్ కిలోమీటర్లు. భూమి నుండి సూర్యుని దూరం సుమారు ఎనిమిది కాంతి నిమిషాలని చెప్పవచ్చు. ఆల్ఫా సెంటారీ దాదాపు ఎన్ని కాంతి సంవత్సరాల దూరంలో ఉంది? Four point three. నక్షత్రాల నుండి కాంతి మనల్ని చేరుకోవడానికి సంవత్సరాలు పడుతుంది. నక్షత్రాలు తూర్పు నుండి పడమరకు కదులుతున్నట్లు కనిపిస్తాయి. భూమి తన అక్షం మీద ఏ దిశ నుండి ఏ దిశకు తిరుగుతుంది? పడమర నుండి తూర్పుకు. ఆకాశంలో కదలకుండా ఉన్నట్లు కనబడే నక్షత్రం ధ్రువ నక్షత్రం లేదా పోల్ స్టార్. ధ్రువ నక్షత్రం నిశ్చలంగా ఉన్నట్లు కనిపించుటకు కారణము భూమి యొక్క భ్రమణాక్షానికి దూరంగా ఉండటం వలన. గుర్తించగల ఆకారాన్ని కలిగి ఉన్న ఒక సమూహాన్ని ఏర్పరిచే నక్షత్రాలను ఏమంటారు? నక్షత్ర రాసులు. ప్రాచీనులు ఆకాశంలో నక్షత్రాలను గుర్తించేందుకు వీలుగా నక్షత్ర రాసులను రూపొందించారు. వేసవిలో రాత్రి యొక్క ప్రారంభ సమయంలో చూడగలిగే అత్యంత ప్రసిద్ధ రాసుల్లో ఉర్సా మేజర్ ఒకటి. ఉర్స్ మేజర్ను ఇలా కూడా పిలుస్తారు Big Dipper, the Great Bear లేదా సప్తర్షి. ఈ క్రింది వాటిలో నక్షత్ర రాసులు ఎగ్జామ్లో అయితే క్రింది వాటిలో నక్షత్ర రాశి కానిది అని అడిగాను, చూసుకోండి. Great Bear, Orion, Cassiopeia, Leo Major. Ursa Major లేదా సప్తర్షి ఏడుగురు ప్రసిద్ధ భారతీయ సాధువులు లేదా ఋషులతో సంబంధం కలిగి ఉంది. ప్రాచీన పురాణాల ప్రకారం సప్తర్షిని ఏర్పరిచిన ఏడుగురు ఋషులు వేదాల యొక్క శాశ్వతమైన జ్ఞానాన్ని సంరక్షిస్తుంటారు మరియు దాని కొత్త దాని ప్రతి కొత్త యుగంలో ప్రజలకు వివరిస్తూ ఉంటారు. ధ్రువ నక్షత్రాన్ని ఈ క్రింది వాటి సహాయంతో గుర్తించవచ్చు. ఉర్సా మేజర్. నిజానికి నక్షత్రాలన్నీ ధ్రువ నక్షత్రం చుట్టూ పరిభ్రమిస్తున్నట్లుగా కనిపిస్తాయి. శీతాకాలంలో సాయంకాల సమయంలో ఈ నక్షత్ర రాశిని చూడవచ్చు. ఓరియన్. దీనిలో కూడా ఏడు లేదా ఎనిమిది ప్రకాశవంతమైన నక్షత్రాలు ఉంటాయి. ఓరియన్కి మరొక పేరు హంటర్. మధ్యలో ఉండే న మూడు నక్షత్రాలు వేటగాని యొక్క బెల్టును సూచిస్తాయి. నాలుగు ప్రకాశవంతమైన నక్షత్రాలు చతుర్భుజం రూపంలో అమర్చబడినట్లు అనిపిస్తాయి. ఆకాశంలో అత్యంత ప్రకాశవంతమైన సిరియస్ నక్షత్రం ఈ నక్షత్ర రాశికి సమీపంలో ఉంది, ఓరియన్. శీతాకాలంలో రాత్రి యొక్క మొదటి భాగంలో కనిపించే నక్షత్ర రాశి కాసియోపియా.
డబ్ల్యూ లేదా ఎం ఆకారంలో గల నక్షత్ర రాశి కాసియోపియా. ఈ క్రింది వాటిలో సరైనది ఒక రాశిలోని ఐదు నుండి పది నక్షత్రాలు మాత్రమే ఉండవు. మన కంటితో మన ఒక నక్షత్ర రాశిలోని ప్రకాశవంతమైన నక్షత్రాలు మాత్రమే చూడగలము. నక్షత్ర రాశిని రూపొందించే నక్షత్రాలన్నీ ఒకే దూరంలో ఉండవు. ఈ క్రింది వానిలో సౌర కుటుంబంలో గల ఖగోళ వస్తువులు గ్రహాలు, తోకచుక్క, గ్రహశకలాలు, ఉల్కలు. ఖగోళ వస్తువులు సూర్యుడి చుట్టూ పరిభ్రమించడానికి కారణమయ్యే బలం గురుత్వాకర్షణ. సూర్యుడి నుండి దూరం పరంగా ఎనిమిది గ్రహాలు వరుసగా బుధుడు లేదా మెర్క్యూరీ, శుక్రుడు లేదా వీనస్, భూమి, కుజుడు లేదా మార్కస్, అంగారకుడు, బృహస్పతి లేదా జూపిటర్, గురుడు అని కూడా అంటారు బృహస్పతిని, శని లేదా సాటర్న్, యురేనస్, నెప్ట్యూన్. రెండు వేల ఆరు వరకు సూర్యునికి అత్యంత దూరంలో ఉన్న గ్రహం ప్లూటో. రెండు వేల ఆరు వరకు సౌర వ్యవస్థలో తొమ్మిది గ్రహాలు ఉండేవి కాబట్టి అత్యంత దూరంలో ఉన్న గ్రహం ప్లూటో. ప్రస్తుతం సూర్యునికి అత్యంత దూరంలో ఉన్న గ్రహం అయితే నెప్ట్యూన్. ఇది వన్ ఫిఫ్టీ ఫైవ్ పేజ్ నెంబర్లో కూడా ఉంది. ఇండివిజువల్గా బిట్ అయితే అడిగారు, చూసుకోండి. ఐఏయును విస్తరించగా ఇంటర్నేషనల్ ఆస్ట్రానమికల్ యూనియన్ రెండు వేల ఆరులో అంతర్జాతీయ ఖగోళ శాస్త్ర సంఘం ఐఏయు గ్రహం యొక్క కొత్త నిర్వచనాన్ని ఆమోదించింది. అంతర్జాతీయ ఖగోళ శాస్త్రం సంఘం ఐఏయు సౌర కుటుంబం నుండి తొలగించిన గ్రహం ఏంటి? ప్లూటో. ఇది నిరంతర అత్యంత వేడిని మరియు కాంతిని విడుదల చేస్తుంది. సూర్యుడు భూమిపై దాదాపు అన్ని శక్తులకు సూర్యుడు మూలం. స్వయం ప్రకాశం కానిది గ్రహాలు, ఉపగ్రహాలు. గ్రహాలు ఉపగ్రహాలు అనేవి గౌణ ప్రకాశకాలు. ఇవి తమపై పడిన సూర్యకాంతిని పరావర్తనం చెందిస్తాయి. ఒక గ్రహం సూర్యుని చుట్టూ తిరిగే ఖచ్చితమైన మార్గాన్ని కలిగి ఉంటే ఆ మార్గాన్ని ఏమంటారు? కక్ష్య. పరిభ్రమణ కాలం అంటే ఒక గ్రహం ఒక పరిభ్రమణం చేయడానికి పట్టే సమయం. సూర్యుని నుండి గ్రహం దూరంగా దూరం పెరిగే కొద్దీ పరిభ్రమణ కాలం పెరుగుతుంది. భ్రమణ కాలం అంటే ఒక గ్రహం ఒక భ్రమణం పూర్తి చేయడానికి పట్టే సమయం. ఏదైనా ఖగోళ వస్తువు మరొక ఖగోళ వస్తువు చుట్టూ తిరుగుతుంటే దాన్ని ఏమంటారు? ఉపగ్రహం. ఈ క్రింది వాటిలో భూమికి ఉపగ్రహం చంద్రుడు. భూమి చుట్టూ తిరుగుతున్న అనేక మానవ నిర్మిత ఉపగ్రహాలున్నాయి. వీటిని కృత్రిమ ఉపగ్రహాలు అంటారు. ఏ వేదంలో ప్రాచీన భారతదేశంలో ఖగోళ శాస్త్ర అధ్యయనం ప్రస్తావించబడింది? ఋగ్వేదంలో. ఇది దాదాపు నాలుగు వేల సంవత్సరాల క్రితము రచించబడింది. ఆర్యభట్ట ఆర్యభట్టీయంను ఎన్ని సంవత్సరాల వయసులో రాశాడు? ఇరవై మూడు సంవత్సరాల వయసులో రాశారు. భూమి అచల లేదా చలించనిది అనే ప్రసిద్ధ అభిప్రాయాన్ని విస్మరిస్తూ ఆర్యభట్ట భూమి గోళమని మరియు దాని స్వీయ అక్షంపై తిరుగుతుందని పేర్కొన్నాడు. ఆర్యభట్ట అంచనా ప్రకారం భూమి యొక్క భ్రమణ కాలం ఇరవై మూడు గంటల యాభై ఆరు నిమిషాల నాలుగు పాయింట్ ఒక సెకెను. భూమి యొక్క నీడ చంద్రునిపై పడడం వల్ల చంద్రగ్రహణం ఏర్పడుతుంది. చంద్రుని నీడ భూమిపై పడినప్పుడు సూర్యగ్రహణం ఏర్పడుతుంది. సూర్యచంద్ర గ్రహణాలకు శాస్త్రీయ వివరణ ఇవ్వటమే కాకుండా భూమి మరియు చంద్రుని మధ్య దూరాన్ని కనుగొన్న ఖగోళ శాస్త్రవేత్త ఆర్యభట్ట. సౌర వ్యవస్థలో అతి చిన్న గ్రహం మరియు సూర్యునికి అత్యంత సమీపంలో గల గ్రహం బుధుడు లేదా మెర్క్యూరీ. సూర్యోదయానికి ముందు సూర్యాస్తమయం తర్వాత క్షితిజం దగ్గరలో కనబడే గ్రహము బుధుడు లేదా మెర్క్యూరీ. క్రింది వాటిలో ఉపగ్రహాలు లేని గ్రహాలు బుధుడు, శుక్రుడు. గ్రహాల్లోకెల్లా భూమికి అత్యంత సమీపగల గ్రహం శుక్రుడు, వీనస్. ఇది రాత్రిపూట ఆకాశంలోని అత్యంత ప్రకాశవంతమైన గ్రహం. వేగు చుక్క మార్నింగ్ స్టార్ లేదా సాయంకాలం చుక్క ఈవినింగ్ స్టార్. టెక్స్ట్ బుక్లో ఉదయ తార, సాయంత్రం తార అని ఉంటుంది. సో వేగు చుక్క అంటే ఏంటనే ఏమనుకోవద్దు, మార్నింగ్ స్టార్నే వేగు చుక్క అంటారు, ఉదయం తార అని కూడా అంటారు. సో అలా పిలిచే గ్రహం ఏంటి? శుక్రుడు లేదా వీనస్. ఒక్కొక్కసారి ఆప్షన్లో వీనస్ అని ఇవ్వచ్చు, అందుకనే ఈ పదం కూడా మీకు ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను. అయితే ఎక్కడ బిట్ అయితే వదలట్లేదు, మీరు టెక్స్ట్ బుక్ చదివినట్లే ఉంటుంది, అంత క్లియర్గా అయితే లైన్ టు లైన్ ఇచ్చేసాను. ఆ కింద కూడా మీకు ఇలా చూస్తారా, రాత్రిపూట ఆకాశంలో ప్రకాశవంతమైన గ్రహం. ఒక్కొక్కసారి ఎగ్జామ్లో అడగొచ్చు, రాత్రిపూట ఆకాశంలో అత్యంత ప్రకాశవంతమైన గ్రహం ఏంటి అని. సో శుక్రుడు లేదా వీనస్. సో అలా కూడా అడిగే అవకాశం ఉంటుందేమోనని చెప్పి అది కూడా ఇచ్చేస్తున్నాను అనమాట. సౌర వ్యవస్థలో గ్రహాల్లోకెల్లా జీవం కలిగిన ఏకైక గ్రహం భూమి. అంతరిక్షం నుండి చూసినప్పుడు భూమి నీలి ఆకుపచ్చగా కనిపించుటకు గల కారణము కాంతి పరావర్తనము. భూకక్ష వెలుపల ఉన్న మొదటి గ్రహం కుజుడు లేదా మార్క్స్ లేదా అంగారకుడు మార్స్. గ్రహాల్లోకెల్లా కాస్త ఎరుపు రంగులో కనబడు గ్రహము కుజుడు లేదా మార్స్ లేదా అంగారకుడు. అరుణ గ్రహం పేరు గల గ్రహం అంగారకుడు. అంగారక గ్రహం రెండు చిన్న సహజ ఉపగ్రహాలను కలిగి ఉంది. అంగారక గ్రహంపై పరిశోధనల కోసం భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో చేపట్టిన project Mars orbiter mission Mangalyaan. ఇది సెప్టెంబర్ ఇరవై నాలుగు రెండు వేల పద్నాలుగున అంగారకుడి ఒక కక్షలోకి విజయవంతంగా ప్రవేశపెట్టబడింది. తొలి ప్రయత్నంలో అలా చేసిన మొట్టమొదటి దేశంగా భారతదేశం అవతరించింది. ఇస్రోను విస్తరించగా ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్. సౌర వ్యవస్థలో వ్యవస్థలో అతిపెద్ద గ్రహం బృహస్పతి లేదా జూపిటర్ లేదా గురుడు. ఈ భారీ గ్రహం లోపల పదమూడు వందల భూములను ఉంచగలిగేంత పెద్దదిగా ఉంటుంది. బృహస్పతి ద్రవ్యరాశి మన భూమి కంటే దాదాపు ఎన్ని రెట్లు ఎక్కువ? మూడు వందల పద్దెనిమిది రెట్లు ఎక్కువ. భూమధ్య రేఖ యొక్క తలాన్ని భూమధ్య రేఖ తలము అంటారు. భూమి సూర్యుని చుట్టూ తిరిగే తలాన్ని భూమి యొక్క కక్ష్యా తలం అంటారు. ఈ క్రింది గ్రహాల్లో పసుపు రంగులో కనిపించే గ్రహం శని లేదా సాటర్న్. నీటి కంటే తక్కువ సాంద్రత కలిగి కలిగి ఉండే గ్రహము శని లేదా సాటర్న్. శుక్రుడిలాగే తూర్పు నుండి పడమరకు తిరిగే గ్రహము యురేనస్. ఇది వాలుగా ఉన్న భ్రమణాక్షాన్ని కలిగి ఉంటుంది. ఈ క్రింది వాటిలో అంతర్గ్రహాలు. ఎగ్జామ్లో క్రింది వాటిలో అంతర్గ్రహం కానిది ఏంటని అడిగాను. జవాబు చూసుకున్నట్లయితే ఇక్కడ అంతర్గ్రహాలు బుధుడు, శుక్రుడు, భూమి మరియు అంగారకుడు. ఈ క్రింది వాటిలో బాహ్య గ్రహాలు బృహస్పతి, శని, యురేనస్ మరియు నెప్ట్యూన్. అవి వాటి చుట్టూ వలయ వ్యవస్థను కలిగి ఉంటాయి.
కుజుడు బృహస్పతి కక్షల మధ్య సూర్యుని చుట్టూ పరిభ్రమించే అనేక చిన్న చిన్న వస్తువులచే ఆక్రమించబడే వాటిని ఏమంటారు? గ్రహ శకలాలు లేదా ఆస్ట్రాయిడ్స్. చుట్టూ అతి దీర్ఘ వృత్తాకార కక్షల్లో పరిభ్రమించేవి తోకచుక్కలు. ఈ క్రింది వానిలో సరి అయినది. తోకచుక్కలు కూడా సౌర వ్యవస్థలో సభ్యులే. తోక ఒక తోకచుక్క పొడవాటి తోక ప్రకాశవంతమైన తలతో కనిపిస్తుంది. అది సూర్యుని సమీపించే కొద్దీ తోక పొడవు మరింత పెరుగుతుంది. తోకచుక్క యొక్క తోక ఎల్లప్పుడూ సూర్యునికి దూరంగా ఉంటుంది. హేలీ తోకచుక్క దాదాపు ప్రతి ఎన్ని సంవత్సరాలకు ఒకసారి కనిపిస్తుంది? డెబ్బై ఆరు సంవత్సరాలకు ఒకసారి కనిపిస్తుంది. హేలీ తోకచుక్క చివరిసారిగా ఎప్పుడు కనిపించింది? పంతొమ్మిది వందల ఎనభై ఆరులో. షూటింగ్ స్టార్స్ అని వీటిని పిలుస్తారు. ఉల్కలు. కొన్ని పెద్ద ఉల్కలు పూర్తిగా ఆవిరైపోకముందే భూమిని చేరగలవు. భూమిని చేరే పదార్థాన్ని ఏమంటారు? ఉల్కాపాతము. సౌర వ్యవస్థ ఏర్పడడానికి కారణమైన పదార్థాల స్వభావాన్ని పరిశోధించే శాస్త్రవేత్తలకు ఉల్కలు సహాయపడతాయి. భూమి తోకచుక్క యొక్క తోకని దాటినప్పుడు ఉల్కల సమూహాలు కనిపిస్తాయి. వీటిని ఏమంటారు? ఉల్కాపాతాలు. భారతదేశపు తొలి కృత్రిమ ఉపగ్రహం ఆర్యభట్ట. కొన్ని ఇతర భారతీయ ఉపగ్రహాలు INSAT, I A R S, Kalpana one, EDUSAT. భారతదేశపు తొలి కృత్రిమ ఉపగ్రహాల వలన ఉపయోగాలు: వాతావరణ సూచనలకి, టెలివిజన్, రేడియో సంకేతాలు ప్రసారం చేయడానికి, టెలికమ్యూనికేషన్ కోసం, రిమోట్ సెన్సింగ్ల కోసం. రిమోట్ సెన్సింగ్ అంటే దూర ప్రాంతం నుండి సమాచారాన్ని సేకరించడం. ఈ క్రింది వాటిలో ఏది సౌర వ్యవస్థలో సభ్యుడు కాదు? ఇది టెక్స్ట్ బుక్లో డైరెక్ట్ బిట్ ఫ్రెండ్స్. సో ఇక్కడ ఆప్షన్స్ ఉన్నాయి, దాంట్లో సౌర వ్యవస్థలో సభ్యుడు కానిది నక్షత్ర రాశి. క్రింది వాటిలో సూర్యుని యొక్క గ్రహం కానిదేది? ఇది కూడా డైరెక్ట్ బిట్టే. ఆప్షన్ వన్ సీరియస్ సిరియస్ ఇది సూర్యుని యొక్క గ్రహం కాదు. చంద్రకళలు సంభవించడానికి కారణము కాంతిని మన వైపు పరావర్తనం చెందించే చంద్రుని భాగాన్ని మాత్రమే మనం చూడగలం. ఆకాశంలో ఒక నమూనాగా కనిపించే నక్షత్రాల సముదాయాన్ని ఏమంటారు? నక్షత్ర రాశి. గ్రహ శకలాలని లేదా గ్రహ శకలాలని డాష్ మరియు డాష్ కక్షల మధ్య కనుగొనవచ్చు. కుజుడు మరియు గురుడు. ఉల్కలను పరిశీలించడానికి మంచి సమయం సెప్టెంబర్ నుంచి నవంబర్. సౌర వ్యవస్థకు కేంద్రం వద్ద సూర్యుడు ఉన్నాడని మరియు గ్రహాలు దాని చుట్టూ తిరుగుతున్నాయని పేర్కొన్న ఖగోళ శాస్త్రవేత్త నికోలస్ కోపర్నికస్. ఇతని రచనలు క్రీస్తుశకం పదిహేను వందల నలభై మూడులో ఇతను మరణించిన సంవత్సరంలో ప్రచురింపబడినవి.
ఏ సంవత్సరంలో గెలీలియో తన సొంత దూరదర్శిని రూపొందించాడు? క్రీస్తు శకం పదహారు వందల తొమ్మిది. బృహస్పతి యొక్క చంద్రులను, శుక్రుని దశలను మరియు శని వలయాలను గమనించిన శాస్త్రవేత్త గెలీలియో గ్రహాలన్నీ సూర్యుని చుట్టూ తిరగాలి తప్ప భూమి చుట్టూ కాదని వాదించాడు. అంతరిక్షంలోకి అడుగుపెట్టిన మొట్టమొదటి భారతీయ మహిళా వ్యోమగామి కల్పనా చావ్లా. ఏ సంవత్సరంలో కల్పనా చావ్లా తన మొదటి అంతరిక్ష యానానికి ఎంపికైంది? పంతొమ్మిది వందల తొంభై ఆరు. కల్పనా చావ్లా మరణించిన సంవత్సరం రెండు వేల మూడు. సో ఇది డీటెయిల్స్. టోటల్గా హండ్రెడ్ ప్లస్ బిట్స్ అని మీకు తమ్నైల్లో చూపించాను కదా. అయితే ఇక్కడ నైంటీ నైన్ ఉన్నాయి ఏంటని మీరు అనుకోవచ్చు, కానీ ఇండివిజువల్గా మీరు బ్రాకెట్స్లో మీరు చెక్ చేసుకున్నట్లయితే అవి చాలా బిట్స్ అవుతాయి. కానీ పీడిఎఫ్ ఎక్కువ అయిపోతుందని చెప్పేసి నేను ఆన్సర్ తగ్గట్టే దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా ఉంటే అలా ఇచ్చేస్తున్నాను. అంటే ఎగ్జామ్లో ఏ విధంగా అడగడానికి అవకాశం ఉందో అలా బిట్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే ఇంపార్టెంట్ పాయింట్స్ ఉంటే అలా బ్రాకెట్లు అయితే ఇస్తున్నాను, ఒకవేళ ఎగ్జామ్లో ఎలాగైనా అడగొచ్చేమో అనేసి. ఎందుకంటే మీకు లైన్ టు లైన్ ఇవ్వాలనేదే నా ఆతృత, నా తపన. ఎక్కడ బిట్ మిస్ చేయకూడదు అనేసి మీకు ఇలా బ్రాకెట్లో కూడా ఇస్తున్నాను ఫ్రెండ్స్. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈ లెసన్ చేయడానికి చాలా ఎక్కువ టైమే పట్టేసింది, ఎందుకంటే చూసారా ఒక లెసన్లోనే హండ్రెడ్ బిట్స్ నేను ప్రిపేర్ చేశానంటే నా కష్టం మీరు గుర్తించాలి. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. నేను అమౌంట్ అడగట్లేదు, లేకపోతే ఇంకేమీ చెప్పట్లేదు. జస్ట్ మీరు చూసినప్పుడు ఒక లైక్ అయితే చేసేయండి. మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్, మీకు టైం సేవ్ అయ్యే వీడియోస్ అయితే నేను చేయడానికి ముందుంటాను. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. నెక్స్ట్ వీడియోలో టోటల్ లెసన్ సంబంధించిన వీడియో అయితే చేసుకుందాము, eighth class physics. అయితే దానికి సంబంధించిన పీడిఎఫ్ కూడా దాంట్లో డీటెయిల్స్ మెన్షన్ చేస్తాను. ఫిఫ్త్ క్లాస్ ఈవీఎస్ ఆల్రెడీ చాలామంది తీసుకున్నారు, అది కేవలం థర్టీ రూపీస్కి ఇచ్చాను. ఇది ఎయిత్ క్లాస్ కంటెంట్ కాబట్టి ఒక ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది. సో డబ్బుల కోసం అయితే ఆలోచించొద్దు. సో ఇక్కడ తక్కువ టైము మీకు ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి అయితే చూస్తున్నాను. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you thank you for watching.